ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరం ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇచ్చే సంవత్సరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. వృషభ రాశి జాతకులకు 2025 రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బృహస్పతి మే నుండి ద్వితీయ స్థానం నందు సంచరిస్తున్నాడు. శని లాభస్థానం నందు సంచరిస్తున్నాడు. రాహు మే నుండి దశమ స్థానం నందు, కేతువు మే నుండి చతుర్థ స్థానం నందు సంచరిస్తున్నాడు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో వృషభ రాశి వారికి 2025వ సంవత్సరము శుభ ఫలితాలు ఇచ్చు సంవత్సరంగా ఉంటుంది. ఈ సంవత్సరము ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఎవరెవరికి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగును. మీ మీద కొంత విమర్శలు అధికమగును. అయినప్పటికీ ధీటుగా సమాధానం చెప్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. గృహలాభము, వస్తులాభము కలుగుతుంది. విద్యార్థులకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగును. స్వల్ప అనారోగ్య సూచనలు కలిగినప్పటికీ సమస్యల నుండి బయటపడతారు. నూతన గృహము, విదేశీ ప్రయాణములు, ఇంటి యందు శుభకార్యములు వంటివి కలిసి వచ్చును. కొత్త పరిచయాలు లాభించును. కోర్టు వ్యవహారాలు అనుకూల ఫలితాలను ఇచ్చును. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరము. సినీ రంగము, మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి వస్తాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరము లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి ఈ సంవత్సరము ధనలాభము, వస్తులాభము వంటివి కలుగుచున్నవి. ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందేందుకు ఈ సంవత్సరము శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడము, కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుణ్ణి పూజించడము, ఆరాధించడము, శ్రీకృష్ణుని ఆలయము దర్శనం వల్ల మరింత శుభ ఫలితాలను పొందవచ్చు. 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ నెలలో ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
జనవరి 2025. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులకు పునాది వేయటానికి అనుకూలమైన సమయము. ఈ మాసమునందు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఇతరులతో ఆచితూచి సంభాషించాలి. ధన వ్యయము ఉంటుంది. వ్యసనములకు ఖర్చులు అధికమగును. మిత్రుల సహకారం ఉంటుంది. దైవ దర్శనం చేస్తారు. శుభకార్యాలకు ప్రయత్నాలు చేస్తారు. ఫిబ్రవరి 2025. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. స్థానచలనము, పిల్లలకు ఆరోగ్యపరంగా సమస్యలు, ఒక శుభవార్త ఆనందాన్నిస్తుంది. తోటి వ్యాపారస్తులతో సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి. జాగ్రత్త. ఇతరులతో వాగ్వివాదాలకు ఈ నెలలో దూరంగా ఉండండి. మార్చి 2025. ఈ మాసము వృషభ రాశి వారికి అనుకూలంగా లేదు. శుభకార్యములు చేయుట, ధనం లభించును. వ్యాపారపరంగా ధననష్టము, అనారోగ్య సూచనలు ఉన్నాయి. పెద్దవారితో కలహములు, అపరిచితులతో జాగ్రత్త. మీరు చేసే పనులు పూర్తియగును. కోపం అధికంగా ఉంటుంది. ఈ నెల ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన సమయము. ఏప్రిల్ నెల 2025. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని యందు కలిసి వచ్చును. విదేశీ ప్రయాణం కొరకు మీరు చేయు ప్రయత్నములు ఫలించును. ఇరుగు పొరుగు వారితో వివాదములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వృధా ప్రయాణాలు ఉంటాయి. ప్రతి పనిని మీరు స్వయంగా చూసుకుంటే మంచిది. కీళ్ళ నొప్పులు, దెబ్బలు తగుట వంటి సమస్యలు ఉంటాయి. మే నెల 2025. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. సంఘమునందు గౌరవ మర్యాదలు ఉంటాయి. వ్యాపారపరంగా లాభాలు ఏర్పడతాయి. మానసిక ఆనందము, వస్త్రములు, ఆభరణములు కొనుగోలు చేస్తారు. మృష్టాన్న భోజనము, స్త్రీమూలక ధన వ్యయము, అప్పులు చేయుదురు. జూన్ నెల 2025. ఈ మాసం వృషభ రాశి వారికి అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. బంధువులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే పనులు కలిసి రావు. స్త్రీలతో సంభాషణలు ఉంటాయి. జూలై నెల 2025. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు.
మీరు చేయు పనుల యందు జాగ్రత్త లేకపోవటము, ప్రయాణాల యందు ఆటంకాలు ఏర్పడతాయి. మీ మాటల వల్ల ఇతరులు బాధపడతారు. విపరీతంగా ఆలోచనలు చేస్తారు. ధనం కలిసి వచ్చును. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నము ఫలిస్తుంది. ఆగస్టు నెల 2025. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంటుంది. గృహ మార్పులు ఉంటాయి. చేసిన మేలు మరిచిపోవుదురు. చేయు పనియందు అధిక శ్రమ, నూతన వస్త్రలాభము, ఇరుగు పొరుగు వారితో మాట పట్టింపులు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. మంచి సౌఖ్యం ఉంటుంది. సెప్టెంబర్ నెల 2025. ఈ మాసము వృషభ రాశి జాతకులకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. స్నేహితులను కలుస్తారు. శుభకార్యములు నిర్వహిస్తారు. ప్రయాణాల్లో స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. భోజన సౌఖ్యం ఉంటుంది. అయితే చెడు వార్తలు వింటారు. అక్టోబర్ నెల 2025. ఈ మాసము వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. అకాల భోజనము, ధన సౌఖ్యము ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భాగస్వామితో కలిసి ప్రయాణం చేస్తారు. కోపావేశములు తగ్గించుకోవడం మంచిది. కోర్టు లావాదేవీలు అంత అనుకూలంగా ఉండవు. నవంబర్ నెల 2025. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. దూర ప్రయాణములు చేస్తారు. ప్రభుత్వ పరంగా గుర్తింపు ఉంటుంది. వ్యాపారస్తులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. ఆచితూచి సంభాషించాలి. పెద్దవారి అండదండలు ఉంటాయి. డిసెంబర్ నెల 2025. ఈ మాసము వృషభ రాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనులు పూర్తి ఎగుతాయి. ధనము గౌరవము పెరుగుతాయి. పెద్దవారితో తిరుగుతారు. విందు భోజనములు చేసెదరు. శుభకార్యాలు చేస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆభరణాలు కొంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.